లక్ష్మి, ఈరోజు ఏంటి స్పెషల్? ఈవినింగ్ స్పెషల్
పప్పు, బొబ్బరి పప్పు బియ్యం కలిపి దోశలు, మష బొబ్బరి దోశ, మసాలా దోశ.
బొబ్బర దోశలు. Okay, ready.
Hi friends, welcome back to our channel. Friends, ఈ రోజు అయితే లక్ష్మి మార్నింగే బొబ్బర పప్పుని అయితే నానబెట్టేసింది. ఆ బొబ్బర పప్పు నానబెట్టిన విషయం అయితే నాకైతే తెలియలేదు. నేనైతే యాజ్ యూజువల్ సాయంత్రం పూట స్నాక్స్ తిందామని ఉద్దేశంతో అరటికాయ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు మొత్తం అన్ని తెచ్చాను. తెచ్చిన తర్వాత నేను తిట్లయితే తిట్టింది, నేను ఆల్రెడీ బొబ్బర పప్పు నానబెట్టాను కదా, మళ్ళీ బజ్జీ ఎందుకు తెచ్చావు? నాకైతే ఆ విషయం తెలియదు కదా, అందుకని నేను అయితే తెచ్చేసాను.
అడిగింది.
అయితే గారెల బదులు వేరే ఐటమ్ ఏదైనా తయారు చేయని చెప్పేసి చెప్పగా లక్ష్మి అయితే వేరే విధంగా ట్రై చేసింది. బజ్జీలు అయితే తినేసాము, గారెలు అయితే తినలేము. చేసేదేమీ లేక ఆ పిండిని అయితే దోశల పిండిగా తయారు చేసింది. నేనైతే బొబ్బరి పప్పుతో వేసిన దోశలు అయితే బాగోవని చాలా అనుకున్నాను. కానీ లక్ష్మి అయితే దోశ వేసిన తర్వాత దోశ పైన పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అలా కొద్దిగా ఆయిల్ వేసుకుని మంచిగా దోశ అయితే వేసింది. ఆ దోశకి కొద్దిగా చట్నీ యాడ్ చేసుకుని తిన్నానండి. బొబ్బరి దోశలు ఫస్ట్ టైం తిన్నాను. ఎప్పుడు తిన్నా ఈ దోశలు తినాలనిపించింది, అంత బాగున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.